శుభం భూయాత్. డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు కుంభరాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఆరోగ్యంగా ఉంటారు. ఉల్లాసంగా పనులు చేస్తారు. పనులపై ఏకాగ్రత అవసరం. ఉద్యోగులకు తోటివారి సహకారం లభిస్తుంది. అధికారులతో స్నేహంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. బంధుమిత్రుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. వ్యాపారులకు అనుకూల సమయం. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కొనసాగుతాయి. రావాల్సిన డబ్బు కొంత ఆలస్యంగా చేతికి అందుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల కనిపిస్తుంది. స్నేహితుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. వాహనాలు, గృహం కొనుగోలు చేస్తారు. సమస్యలు ఎదురైనా ఆత్మస్థైర్యంతో అధిగమిస్తారు. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిడులు చాలా వరకు తగ్గుతాయి. రాజకీయ వర్గాలకు వ్యవహారాలలో విజయం. వారం మధ్యలో బంధువులతో వివాదాలు. శ్రీ మహాలక్ష్మి పంచరత్నావళిని పఠించండి.